డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరు బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. నూతన అధ్యక్షులుగా ఆలమూరుకు చెందిన కాండ్రేగుల భీమశంకర్రావు, ఉపాధ్యక్షులుగా ఎం కృపావరం, కార్యదర్శిగా జి రాజశేఖర్, ఉప కార్యదర్శిగా బి మహాలక్ష్మి, కోశాధికారిగా ఏ గోవిందరాజు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి అంగర బిందు మాధవరావు ప్రకటించారు. పలువురు న్యాయవాదులు, అధికారులు, నాయకులు అభినందించారు. కాండ్రేగుల భీమశంకర్రావుని బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్న సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త, జాతీయ సేవా పురస్కార అవార్డు గ్రహీత డాక్టర్ చల్లా ప్రభాకరరావు ఆధ్వర్యంలో ఆలమూరు శ్రీకృష్ణ దేవరాయ కాపు సంఘం సభ్యులు దుస్వాలు కప్పి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చల్లా కుటుంబానికి ఆప్తుడు, సోదరుడు అని బడుగు బలహీన వర్గాలకు ఉచిత న్యాయ సలహాలు ఇవ్వడం భీమశంకర్ ప్రత్యేకమైన వారని డాక్టర్ చల్లా ప్రభాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చల్లా ప్రభాకర్ సోదరులు చల్లా నానాజీ, చల్లా భూషణం, ఆలమూరు గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ చల్లా లక్ష్మీ భూషణం, శ్రీకృష్ణ దేవరాయ కాపు సంఘం నాయకులు శ్రీపతి సూర్యనారాయణ, శ్రీపతి వీర్రాజు, డిపి రావు, శాఖ సత్యబాబు, చల్లా సత్యబాబు, చల్లా సూరిబాబు, చల్లా వెంకట్రావు, చల్లా ఉదయం, చల్లా పెరుమాళ్ళు, అడ్వకేట్ చల్లా సతీష్, చల్లా ప్రభ, చల్లా భాస్కర్రావు, చల్లా వెంకి, చల్లా సతీష్, చల్లా సూర్యరావు, మానేపల్లి శ్రీనివాసు, సామంతుల తాతారావు, సామంతుల నాని, కొమ్మల రఘు, కరెంట శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీలక్ష్మీ వల్లభారంభాం విగనామునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రామాయ రామభద్రాయాం రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాపతయే నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి మన కాకినాడ పట్టణ సూర్యారావుపేటలో వేంచేసి ఉన్న శ్రీ హనుమత్ సీతాలక్ష్మ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారు శ్రీరామనవమి సందర్భంగా ఈ రోజున అత్యంత వైభవోపేతంగా పంచామృత కలశ అభిషేకం జరిగింది స్వామివారికి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతారామచంద్ర స్వామి వారికి అత్యంత వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా ఎండోమెంట్ దేవస్థానం ఈఓ గారు, అలాగే కాకినాడ పట్టణ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, మా దేవాలయం చైర్మన్ గారు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా దగ్గరుండి జరిపిస్తున్నారు. వారందరికీ కూడా శ్రీరాముడి యొక్క అనుగ్రహం కలిగి సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణంలో సూర్యారావుపేట ఏరియాలో వేంచేసి ఉన్న శ్రీ రామ మందిరంలో ఈ సీతారాముల కళ్యాణం సందర్భంగా ఈరోజు స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తె చేయడంతో మొదలుకొని అభిషేకాలు అన్నీ కూడా ఇప్పటి వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు మొదలు రేపు స్వామివారికి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మా స్థానిక సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారి సూచనలు సలహాల మేరకు, మా దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల సలహాలు సూచనల మేరకు మా ట్రస్ట్ బోర్డు, ఇక్కడున్న లోకల్ ఎల్డర్స్, భక్తులు, అర్చక స్వాములు అందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమాలన్నీ అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమం రేపు వచ్చి పన్నెండు గంటలకు అభిజిత్ లగ్నంలో స్వామివారికి అమ్మవారికి అత్యంత వైభవపేతంగా కళ్యాణం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి భక్తులు వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని రామయ్య కృపాకటాక్షాలు పొంది వెళ్తారని కోరుతున్నాను. జై శ్రీరామ్.
సూర్యాపేటలో సీతారామ కళ్యాణ మందిరంలో అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే.